Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒకటే ట్యాబ్లో నాలుగు చార్ట్స్ ఎలా చూడాలి అనేది చూద్దాం. నాలుగు కాదు, ఎనిమిది చార్ట్స్ దాకా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టెక్నిక్స్ ఉన్నాయి, దానివల్ల మనం టే టైం అనేది సేవ్ అవుద్ది, మన ఎఫిషియన్సీ కూడా చాలా బాగా ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, మనం సింపుల్గా ఒకటే దాంట్లో నాలుగు ట్యాబ్స్ ఉన్నాయి. ఒకటి, ఇది ఒకటి, రెండు, I mean చార్ట్స్ ఉన్నాయి నాలుగు. ఫైన్. అయితే ఫస్ట్ మొదటిది ఏంటంటే వెరీ సింపుల్గా ఇక్కడికి వెళ్ళాలి. నేను ఒకసారి దానికి వెళుతున్నాను. దానిలో మనం ఏదైనా చార్ట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను నిఫ్టీ ఫిఫ్టీ అనేది చూడాలనుకుంటున్నా. దీని మీద క్లిక్ చేసామనుకోండి, చార్ట్స్ అని ఇక్కడికి వస్తుంది అనమాట. ఇలా చిన్నగా వస్తుంది. మనకు సపరేట్ విండోలో I mean ట్యాబ్లో కావాలంటే ఇక్కడ ట్రేడింగ్ వ్యూ అనే సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే మనకి ఈ విధంగా రావడం అనేది జరుగుతుంది. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ కావాలంటారనమాట. ఇప్పుడు ప్రస్తుతం మనకేంటి అన్నిట్లో ఒకటే సింబల్ ఉంది. ఎందుకుందంటే ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ ఓపెన్ చేసినప్పుడు సింగిల్ చార్ట్ వస్తుంది, ఇలా వస్తుంది. అయితే పైన రైట్ సైడ్ కార్నర్లో ఇక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు చార్ట్స్ కావాలనుకోండి, నాలుగు చార్ట్స్ మీద క్లిక్ చేయాలి. దాని తర్వాత సింబల్ అన్నిట్లో ఒకటే కావాలంటే ఇది బ్లూ కలర్లో ఉండాలి, హైలైట్ అయ్యి ఉండాలి. ఓకే, ఇక్కడ సింబల్ అని ఉంది కదా, అందుకని మనకి ఒకటే సింబల్ రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది సెర్చ్ చేస్తున్నా చూడండి, అన్నిట్లో అదే సింబల్ వస్తుంది. నేను ఇక్కడ సెర్చ్ చేశాను హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని, ఇక్కడ అదే వచ్చింది, ఇక్కడ అదే వచ్చింది, ఇక్కడ అదే వచ్చింది. ఫైన్. నా ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చింది కదా, హెచ్డిఎఫ్సి బ్యాంకు నేను ట్రాక్ చేస్తున్నాను. అయితే కొన్నిసార్లు ఏంటంటే నాకు డిఫరెంట్ డిఫరెంట్ టైం ఫ్రేమ్లో కావాలి. ఓకే, ఇక్కడేమో for example H D F C bank one minute time ఫ్రేమ్లో కావాలి, అండ్ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో అండ్ వన్ అవర్ టైం ఫ్రేమ్లో. అది మన ఇష్టం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టైం ఫ్రేమ్ ఫాలో అవుతారు. సో ప్రస్తుతానికి మనం ఏం చేద్దామంటే డిఫరెంట్ డిఫరెంట్ టైం ఫ్రేమ్స్ కోసం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇంటర్వెల్ అనేది మీ దాంట్లో కానీ ఇట్లా ఎనేబుల్ అయిందంటే అన్నిట్లో ఒకటే టైం ఫ్రేమ్ వస్తుంది. ఇది డిజేబుల్ అయ్యి ఉండాలి. బ్లూ కలర్లో ఉందంటే ఎనేబుల్, బ్లూ కలర్ లేదంటే డిజేబుల్. ఇప్పుడు మన ఇష్టం వచ్చిన ఇంటర్వెల్ అనేది ఇక్కడ పెట్టొచ్చు. ఫస్ట్ మనం ఏమనుకున్నాం, ఇది వన్ మినిట్ కదా, ఆల్రెడీ వన్ మినిట్లో ఉంది కాబట్టి దాన్ని ఓకే. సెకండ్ది మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ ఫైవ్ మినిట్స్ మీద క్లిక్ చేస్తే ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్కి రావడం జరుగుతుంది. ఫస్ట్ ఇదే వన్ మినిట్, తర్వాత ఫైవ్ మినిట్స్, ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ మినిట్స్, ఇది వచ్చేసరికి మనకి for example one hour time frame. So మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది పెట్టాము అన్నిట్లో, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టైం ఫ్రేమ్స్లో ట్రాక్ చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే మల్టీ టైం ఫ్రేమ్ అనాలిసిస్ అంటారు దీన్ని. ఓకే, లోవర్ టైం ఫ్రేమ్లో ఏం జరుగుతుంది అండ్ హైయర్ టైం ఫ్రేమ్లో మార్కెట్ ఎలా ఉందని చెప్పేసి డెసిషన్ తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. అలా కాకుండా ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ కావాలంటారు. ఇక్కడేమో హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇక్కడేమో ఐసిఐసిఐ బ్యాంకు, ఓకే, ఇక్కడ వచ్చేసరికి యాక్సిస్ బ్యాంకు, ఇక్కడ bank bank Nifty. For example నేను బ్యాంక్ నిఫ్టీని ట్రాక్ చేస్తున్నాను అనుకోండి, బ్యాంక్ నిఫ్టీలో ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అండ్ హెవీ వెయిట్స్ ఉన్నాయి కదా అవి ఏం చేస్తున్నాయని గమనించాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ పెట్టాం కదా, దాని తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే సింబల్ డిజేబుల్ చేసి ఇక్కడికి వెళ్ళి చూడండి హైలైట్ అవుతుంది. ఇలా క్లిక్ చేయగానే అది హైలైట్ అయిపోద్ది, మనకి బ్లూ కలర్ వచ్చేస్తుంది చుట్టూ బోర్డర్. ఇప్పుడు మనం సెకండ్ దాన్ని హైలైట్ చేసాం, ఫస్ట్ది హెచ్డిఎఫ్సి ఓకే. దాని తర్వాత నేనేం చేస్తున్నా అంటే యాక్సిస్ బ్యాంక్ అనేది టైప్ చేస్తున్నా. యాక్సిస్ బ్యాంక్ వెళ్ళాను, ఇక్కడ యాక్సిస్ బ్యాంక్ వెళ్ళిన తర్వాత థర్డ్ది ఐసిఐసిఐ బ్యాంక్ అనేది కావాలి నాకు. ఓకే, అందుకోసం నేనేం చేస్తున్నాను థర్డ్ది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ అనేది క్లిక్ చేశాను. ఇప్పుడు మనకి మూడు బ్యాంకులు మనం ఒకటేసారి ట్రాక్ చేస్తున్నాం. చూడండి ఇక్కడ హెచ్డిఎఫ్సి ఉంది, యాక్సిస్ ఉంది అండ్ ఐసిఐసిఐ ఉంది. ఇక్కడ ఫోర్త్ దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్యాంక్ నిఫ్టీ ట్రాక్ చేయాలనుకుంటున్నాను అనుకోండి, బ్యాంక్ నిఫ్టీ అనేది ట్రై టైప్ చేస్తే బ్యాంక్ నిఫ్టీ వచ్చేస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఏంటంటే మళ్ళీ చాయిస్ ఉంది, అన్నిట్లో ఒకటే టైం ఫ్రేమ్ కావాలనుకోండి. ఓకే, లైక్ దీంట్లో ఫైవ్ మినిట్స్, దీంట్లో ఫైవ్ మినిట్స్, దీంట్లో ఫైవ్ మినిట్స్, దీంట్లో ఫైవ్ మినిట్స్. Then మనం ఏం చేస్తామంటే ఫస్ట్ దాన్ని ఫైవ్ మినిట్స్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వెళ్ళి టైం అని ఉంది చూడండి, ఇంటర్వెల్ సారీ ఇంటర్వెల్ మీద క్లిక్ చేసి ఎనేబుల్ చేస్తే అన్నిట్లోకి ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ వచ్చేస్తుంది. ఈవెన్ బ్యాంక్ నిఫ్టీ కానీ ఇది మనం చూస్తుంది ఏంటంటే అన్నీ కూడా ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్. లేదు ఇప్పుడు నేను వన్ మినిట్లో చెక్ చేయాలనుకుంటున్నాను అనుకుంటే వన్ మినిట్ క్లిక్ చేస్తే అన్నిటిలోకి వన్ మినిట్ వచ్చేస్తుంది. లేదు డైలీ ఎలా ఉంది అనేది క్లిక్ చేయాలనుకుంటే కూడా అన్నీ డైలీలోకి రావటం అనేది జరుగుతుంది. ఇది చాలా బ్యూటిఫుల్ అనమాట. దాని తర్వాత చూడండి ఇక్కడ మనం డిఫరెంట్ డిఫరెంట్ అసెట్స్ పెట్టుకున్నాం, డిఫరెంట్ డిఫరెంట్ టైం ఫ్రేమ్స్ పెట్టుకున్నాం, అన్నీ బాగుంది. దాని తర్వాత మనకి ఇది సింబల్ సింక్, అంటే అన్నిట్లో ఒకటే సింబల్ కావాలంటే పెట్టొచ్చు. అండ్ టైం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టైం అనేది క్లిక్ చేసామనుకోండి, చూడండి టైం అనేది క్లిక్ చేస్తున్నా, చేసిన తర్వాత నేనేం చేస్తున్నా అంటే యాక్సిస్ బ్యాంకు ఇక్కడికి వెళ్ళాను, పలానా తేదీ ఎప్పుడు, ఇది డైలీలో ఉన్నాం కదా, నేను ఇక్కడికి వెళ్ళి పెట్టాను అనుకోండి కర్సరు సింక్ అయిపోద్ది అనమాట. ఆ ఎగ్జాక్ట్గా ఆ రోజు ఏం జరిగింది, ఇక్కడ నేను కర్సర్ పెడుతున్నాను ఎప్పుడు నా నైన్టీన్త్ నైన్టీన్త్ ఏప్రిల్ ఏం జరిగింది అనేది ఆటోమేటిక్గా అన్నిట్లోకి వెళ్ళిపోద్ది. నైన్టీన్త్ ఏప్రిల్ ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఓకే, ఇది అడ్వాంటేజ్ అనమాట. ఓకే, దాని తర్వాత మనకి ఎనిమిది కావాలంటే కూడా ఎనిమిది క్లిక్ చేసుకోవచ్చు, ఎనిమిది చార్ట్స్ వస్తాయి. ప్రస్తుతానికైతే మనం నాలుగు చార్ట్స్ అనేది చూద్దాం. దాని తర్వాత ఫ్రెండ్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేను హెచ్డిఎఫ్సి బ్యాంకులో ఒక ఇండికేటర్ అనేది యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ ఇండికేటర్? మ్యాక్డీ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. ఇప్పుడు మ్యాక్డీ అన్నిటికీ కాపీ చేయాలనుకోండి, ఇక్కడ మనకి కాపీ ఆప్షన్ ఉంటుంది చూడండి, ఇక్కడ కాపీ ఓకేనా? ఇక్కడ కాపీ ఆప్షన్ ఉంది, జస్ట్ క్లిక్ చేసి ఈ విండో అనేది సెలెక్ట్ చేసుకొని రెండో దాంట్లో ఉన్నాం, కంట్రోల్ వి కొట్టేసామనుకోండి వచ్చేసిద్ది. అండ్ మూడో దాన్ని సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ వి, అండ్ నాలుగో దాన్ని సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ వి. ఇప్పుడు అన్నింటిలోకి మ్యాక్డీ అనేది సింపుల్గా వచ్చేసింది. లేదంటే మనం మాన్యువల్గా యాడ్ చేయాలంటే టైం పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకి మ్యాక్డీ ఉంది. అండ్ ఇంకొక ఇండికేటర్ యాడ్ చేద్దాం. అండ్ ఏది relative strength index. Okay, so దీన్ని కూడా మనం కాపీ చేసుకుందాం అండ్ క్లిక్ చేద్దాం. ఇట్లా వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇది ఇండికేటర్స్ పెరిగిపోతున్నాయి ఇక్కడ, బట్ చార్ట్ ఏమో చిన్నదైపోతుంది. బట్ నాకు చార్ట్ మాత్రమే కనిపించాలి, బట్ ఇండికేటర్స్ అనేది డిలీట్ అయిపోకూడదు. అప్పుడు సింపుల్గా ఏంటంటే ఇక్కడ చార్ట్ స్పేస్ ఉంది కదా, ఎంటీ స్పేస్ ఇది. ఇక్కడ ఈ స్పేస్ ఏమో మ్యాక్డీ స్పేస్, ఇది ఇది వచ్చేసరికి ఆర్ఎస్ఐ స్పేసు. ఇక్కడ క్లిక్ చేయకూడదు, ఇక్కడ క్లిక్ చేయకూడదు, చార్ట్లోనే ఎంటీ స్పేసు. ఇక్కడ నేనేం చేస్తున్నాను, జస్ట్ కర్సర్ పెట్టాను, ఇక్కడ డబుల్ క్లిక్ చేశాను అనుకో, ఒక నిమిషం, డబుల్ క్లిక్ చేశాను అనుకోండి, మనకేమైందంటే హైడ్ అయిపోతాయి అన్నమాట ఇండికేటర్స్. బట్ సడన్గా నాకు ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అని చూడాలనిపించింది అనుకోండి, డబుల్ క్లిక్ మళ్ళీ కొడితే ఇండికేటర్స్ అనేది అన్హైడ్ అయిపోతాయి. ఇందాకేమో హైడ్ అయిపోయినాయి, ఇప్పుడు అన్హైడ్ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం చార్ట్ నీట్గా అన్నీ ఉండాలి సింపుల్గా అంటే ఈ విధంగా డబుల్ క్లిక్ కొట్టేసామంటే చాలా సింపుల్ అనమాట. మనకు ఓన్లీ చార్ట్ ప్రైస్ మాత్రం కనిపిస్తుంది అండ్ ఇండికేటర్స్ అనేది హైడ్ అయిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇండికేటర్స్ మళ్ళీ చూడాలనుకుంటే డబుల్ క్లిక్ కొడితే ఇండికేటర్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా దీన్ని మనం ఏంటంటే రీనేమ్ చేసుకోవచ్చు, లేకపోతే మేక్ ఏ కాపీ, దీన్ని ఏం చేయొచ్చు అంటే ఒక కాపీ లాగా తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే మనం పెట్టింది ఇప్పుడు ఫోర్ చార్ట్స్ కదా, Four charts with indicators I N D అని పెట్టాను, సేవ్ చేసుకోవచ్చు. సో ఏంటంటే నెక్స్ట్ టైం మళ్ళీ లోడ్ చేసినప్పుడు మనకి ఇదే రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది క్లోజ్ చేస్తున్నాను, క్లోజ్ చేసి సెన్సెక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సెన్సెక్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను, డిఫాల్ట్గా ఇదే ఉంది కాబట్టి ఇదే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడికి వెళ్ళి లోడ్ లేఅవుట్ అనేది క్లిక్ చేసి ఫోర్ చార్ట్స్ అనేది క్లిక్ చేశాను అనుకోండి, దీని మీద డబుల్ క్లిక్ కొట్టామంటే ఆ ఫోర్ చార్ట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఓకే, మనం ఏదైతే సేవ్ చేసుకున్నాం ఇందాక అది రావడం అనేది జరుగుతుంది. ఓకే, ఇది చాలా హెల్ప్ అవుతుంది, దీనివల్ల చాలా టైం సేవ్ అవుతుంది. అండ్ మన నెక్స్ట్ టైము ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ ట్రాక్ చేస్తున్నాం కదా, ఇదే లేఅవుట్ రేపు కూడా మళ్ళీ ట్రాక్ చేయాలి అనుకుంటే చాలా సింపుల్గా దీన్ని మనం ట్రాక్ అనేది చేసుకోవచ్చు. సో ఇది సింపుల్గా మనం ఫోర్ చార్ట్స్ పెట్టుకునే పద్ధతి అండ్ సింపుల్ టెక్నిక్స్ అనమాట. ఈ విధంగా ఫాలో అయితే మన టైం అనేది చాలా సేవ్ అవుతుంది. హోప్ వీడియో హెల్ప్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.